హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ పిల్లల కోసం అయితే ఇఫ్తార్ కోసం అండి అది స్వీట్ బోండాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటికిప్పుడు అనుకున్నామండి. పొద్దునైతే బోండాల కోసం పిండి కలిపాం, కానీ అది కొద్దిగా ఎక్కువ పులిసిపోయిందండి, అది బాగలేదు. ఎందుకంటే రోజా ఉండే పిల్లలకు అలాంటివి ఇవ్వకూడదండి. ఇప్పటికిప్పుడు చూడండి, మా పాప అయితే కలుపుతుందండి పిండి.
నేను వీడియోది మర్చిపోయినా ఫ్రెండ్స్, అందుకే హడావుడి కలిపేసిన. ఇప్పుడు ఇవైతే టైం కూడా ఎక్కువ లేదు, ఎమ్మటే బోండాలు వేసేసి కొద్దిగా మజ్జిగ అయినా చేసి పంపిద్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట.
నెక్స్ట్ అయితే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి అయితే వేసుకున్నారు. బియ్యం పిండి ఎందుకు వేస్తారు అక్క?
కొద్దిగా క్రిస్పీగా వస్తాయని చెప్పి వేస్తాం అనమాట. అట్లా అది కాక నాకు కొద్దిగా పిండి కూడా లూజ్గా అనిపించింది ఇందాక చూసినా ఒక టూ స్పూన్స్ యాడ్ చేసిన. ఇట్లయితే
తొందర తొందరగా వేసే టైం అవుతుందాడా?
వేస్తున్నా.
టైం అయిన తర్వాత ఇస్తావా ఏంది?
ఈ లైటర్
మళ్ళా మనకు కూడా టైం అవుతుంది కదా.
ఈ లైటర్ చూడు అమ్మ ఎంత పెద్దగా తెచ్చిందో.
ఫస్ట్ పెద్ద రోజుదారు నువ్వే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ అయితే చేస్తున్నారు. సో ఒక బౌల్ అయితే ఫస్ట్ అయితే పెరుగు అయితే వేసుకున్నాం, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. సో నెక్స్ట్ అయితే మనం బొండాలు అయితే వేసుకుందాం. సో ఇందులో అయితే మైదా ఇంకా గోధుమ పిండి అయితే తీసుకున్నాం friends. One is to one ratio అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం షుగర్ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాము. కొంచెమే వేయాలి సాల్ట్ అనేది.
ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. పైకి రావాలి. అయింది.
సో బోండాలు అయితే వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేను వేసే బోండాల దగ్గర మా డాడీ అయితే వచ్చిండు. నేను వేస్తారా హోటల్లో మైసూర్ బోండాలు వేసినట్టు వేస్తా అని చెప్పి అయితే పక్కన జరిపిండు. ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం. ఇక
ఆయనకి ఏంటంటే ఆయన ఒక్క పొద్దు ఉండట్లే కదా ఫ్రెండ్స్. సో ఇలా అయినా చేసుకొని రోజా ఉన్న వాళ్ళకి పుణ్యం సంపాదించుకోవాలని నేను వేస్తారా నేను వేస్తారా అని మా అక్కకి అయితే జరిపేశారు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే మజ్జిగ అయితే చేసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి లెమన్ జ్యూస్ అయితే వేస్తున్నారు కొంచెం. సో చూడండి ఇక్కడైతే ఐస్ క్యూబ్స్, ఇంకా కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ మా డాడీ బొండలు అయితే ఏమి చేస్తున్నారు చూద్దాం.
ఇక ఆయన వేస్తుండు చూడు బోండాలు తీసే చెంచాడు చూడు, అది ముక్కలు వేసుకునే చెంచాతో బోండాలు వేస్తుండు. ఇక ఆయన హోటల్లో వేసినట్టు వేస్తాడంట. అది కాదు దీంతో
చెంచా ఇంపార్టెంట్ కాదు ఆయనకి, వేయాల్సిందే ఇంపార్టెంట్, బోండాలు ఇంపార్టెంట్.
మన అసలు ఏ డైలాగ్ రావట్లేదు ఏంది ఆయనది? ఏమైంది, తిన్నావా?
మీరు మాట్లాడుతున్నారు కదా,
నీకు మాటలు భలే వస్తాయిగా, మాట్లాడు.
స్పందించు.
తినాలి బోండా తింటే టేస్ట్,
బోండల మీద నీ స్పందన ఏంటి?
బోండాలు బాగా టేస్టీగా ఉంటాయి, మంచిగా కమ్మగా ఉంటాయి. తింటే మళ్ళీ అవే కావాలంటారు.
సో చూడండి, ఇంకా కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం. సో ఇది ఇంట్లో కోసం చేసుకున్న రసన, అందులో కూడా ఐస్ క్యూబ్స్ అయితే వేసేసాము. సో రసన అనేది వాళ్ళకి నిన్ననే పెట్టాం కాబట్టి ఈ రోజు వద్దని మజ్జిగ అయితే చేస్తున్నారు మా మదర్. సో బోండలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మా డాడీ అయితే తీసేసి మళ్ళీ వేస్తారంట. సో నేను మా అక్క మా మదర్ అయితే ఒక పొద్దు ఉన్నాం కాబట్టి మా డాడీతో అయితే ఒకసారి టేస్ట్ అయితే చూపిస్తున్నాము. సో సాల్ట్ నిమ్మకాయ సరిపోయిందా లేదా అని.
ఛాన్సి
ఇది మజ్జిగ ఒకసారి ఉప్పు నిమ్మకాయ సరిపోయిందా లేదా చెప్పు. మేమందరం ఒక పొద్దున్నాం కదా, నువ్వు లేవు కదా.
తీయగలేదు తీయగలేదు
సాల్ట్ వేస్తే తీయట్లేదంటే ఏంది?
సాల్సా
షార్ట్
సాల్స్ కాదు, సాల్స్
సాల్ట్
సాల్ట్ వేసినాము. తీపి ఎట్లుంటది?
బాగుంది.
షుగర్
కొంచెం సాల్ట్ వేయాలా సరిపోద్దా?
ఏమొద్దు ఏమొద్దు సరిపోద్ది.
ఒంట్లో
సరే ఇప్పుడు బోండాలు అయితే వేయను.
చేస్తున్నాయి
ఒంట్లో షుగర్ ఇది అది కూడా చూడు.
చేస్తుందా ఇది?
ఏదో చేస్తుంది ఫ్రెండ్స్,
అంతేగా, ఏం రావట్లేదు అసలు.
బోండాలు వేస్తున్నావు బజ్జీలు వేస్తున్నావు, అంత సాగదీస్తున్నావు.
పిండి
ఏమైంది డాడీ?
ఎందుకంటే
చేతులు కాల్చుకుంటావు ఏంది?
పిండి మంచిగా కాలేదు.
ఏళ్ళు ముంచుతావా?
పిండి అక్క మంచిగానే వేసింది రా రౌండ్గా.
ఇక నువ్వు జరుగులే, ఆ పిల్ల వేస్తా జరుగు.
ఏని ఏని ఇంకా టైం అవుతుంది అక్కడ.
అంతంత పెద్ద వద్దు, చిన్నయ్యాయి.
ఏ అది చిన్న మంచిగా రావట్లే.
మంచిగా రావట్లేదా? మేము హోటల్ నడిపినావా ఏంది ఎప్పుడైనా?
ఆడ నువ్వు నడపనిచ్చినావు
ఓ అమ్మా బోండాలు కాదయి.
మేము చేస్తుండగా కిచెన్ మొత్తం పాడు చేస్తాడు ఫ్రెండ్స్ ఈయన.
దా బుజ్జి, నువ్వేరా.
అయిపోయింది
సో అయిపోయింది ఫ్రెండ్స్, ఆయన వల్ల కావట్లేదంట. మా అక్కకైతే రాబుజ్జి నువ్వే వేసుకో అంటున్నారు.
వీడియో.
మంచిగా పిండి బాగాలేదంట చూడండి ఫ్రెండ్స్.
ఈ బోండాలు కాదా ఫ్రెండ్స్ మరి చెప్పండి? అన్ని జాయింట్ జాయింట్ ఏందో పెద్ద బజ్జీలు ఎక్కేసింది. ఆయనకే పెట్టు మమ్మీ అన్ని.
ఆయన వేసినే ఆయనకే పెడతాం ఫ్రెండ్స్. సో మజ్జిగ అయితే బాటిల్ అయితే వేసేస్తున్నారు మా మదర్.
ఫ్రెండ్స్ బోండాల నుంచి జరిపేసి అయితే ఆయన ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నావు?
చిక్కుడుకాయలు గిల్లుతున్నామ్మా.
నువ్వు విల్లకుండా ఊరుకుంటావు, కొడతావుగా మళ్ళీ.
అబ్బా ఎన్ని దెబ్బలు పడ్డాయో అవన్నీ వాతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయనకు ఒంటి నిండా వాతలే ఉన్నాయి.
ఇవన్నీ కొట్టినాయి. ఇది చూడండి, కాళ్ళకు కాల్చినవి చూపిస్తా.
ఏ చూపించు.
ఇదిగో ఇవన్నీ కాల్చింది చూడు, ఇవన్నీ మచ్చలు పెట్టింది కాల్చి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మచ్చలు పెట్టిందంట నేను.
మా అక్క అయితే చూడండి ఫ్రెండ్స్, బోండాలు అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే వేసేస్తున్నారు. టైం అనేది లేదు, చాలా తక్కువ ఉంది. సో అందుకే తొందర తొందరగా అయితే వేసేస్తున్నాము. బోండాలు అయిపోతే ప్యాక్ చేసేసి అయితే తీసుకెళ్ళి అయితే ఇచ్చేస్తాం. సో ఇక్కడైతే కుక్కర్లో అయితే మా చిన్నల్లుడు కోసము క్యారెట్ అయితే బాయిల్ చేస్తున్నారు. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యాయి. సో ఈ రోజు నుంచి అయితే వెజ్జీస్ అయితే యాడ్ చేస్తుంది తనకి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే పప్పాయి అయితే కట్ చేస్తున్నారు. సో ఫస్ట్ అయితే కట్ చేయలేదు, నేనే తినాలనిపిస్తుంది అంటే కట్ చేయనా అని కట్ చేస్తున్నారు. సో చిన్న పీస్ అయితే తీసేసుకుని ఇదైతే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేస్తాం. సో బోండాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇదైతే ప్యాక్ అయితే చేసేసుకుందాం మనం. మజ్జిగ అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసాము, కొంచెం కూల్ అవుతుందని. చూడండి ఫ్రెండ్స్, బోండాలు అయితే మా మదర్ అయితే ప్యాక్ అయితే చేసేస్తున్నారు. ఒక పేపర్ లో అయితే వేసేసి చుట్టేసి వెళ్ళైతే ఇచ్చేసి వస్తాను. సో మస్జిద్ ఎక్కువ దూరం అయితే ఏముండదు, సో ఇక్కడనే. సో ఇక్కడైతే చూడండి, మా ఫాదర్ అయితే మా కోసం అయితే ఇఫ్తారీ అయితే రెడీ చేసి మొత్తం అయితే కట్ చేసేసారు. చూడండి, పైనాపిల్, వాటర్ మిలన్, బనానా ఇంకా పప్పాయ.
ఓకే ఫ్రెండ్స్, ఈ బోండాలండి, ఈ మజ్జిగ, డేట్స్ అండి, ఇవి నాతో ఎంత అయిందో అంత నేనైతే చేసి వాళ్ళకి ఇస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా మదర్ అయితే ప్యాక్ చేసి అయితే ఇచ్చేసారు. నేనైతే వెళ్ళి మస్జిద్ లో అయితే ఇచ్చేసి అయితే వస్తాను. సో వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాము. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Okay friends, bye.